ఇక్కడ తీసుకొచ్చాడు. ఆ, ఇక్కడ అమ్మడానికి ట్రై చేస్తున్నాడు. యాక్చువల్లీ అటువంటి ఇన్ఫర్మేషన్ కానీ అటువంటి ఐడెంటిఫై కూడా చేయలేదు. తెచ్చుకొని పెట్టుకొని ఉన్నాడు. ఆ టైంలో మనం పట్టుకోవడం జరిగింది. There is no such record as far as Krishna Krishna Paswan is concerned. లేదు, ఫస్ట్ టైం ఇది.
సార్, కృష్ణ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టారంట సార్. ఎట్లా అంటే ఇంతకుముందు ప్రీవియస్ గా తయారు చేసుకున్నారు, ఎట్లా సార్?
అంటే ఇప్పుడు మ్, బీహార్ అన్ఫార్చునేట్ థింగ్, బట్ ఆ కొన్ని స్టేట్స్ లో ఇటువంటి యాక్టివిటీస్ కొందరు చేస్తున్నారు. ఆ, అంతేకాకుండా అందులో పని చేస్తున్న వాళ్ళు కూడా వచ్చి మళ్ళీ వాళ్ళు సొంతగా తయారు చేసి అమ్మడం అట్లా చేస్తున్నారు. So that is kind of situation is there. వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు, but still somewhere some people are still doing it. చాలా మంచి ఎఫర్ట్స్ పెట్టి పట్టుకున్నారు. ఆ, దీంట్లో country made three weapons and I told you ten rounds పట్టుకోవడంలో ఆ, చాలా ఎఫెక్టివ్ రోల్ ప్లే చేసినటువంటి ఆ, మా D C P Ram Ramanareddy S O T and then additional D C P Narasimha Reddy S O T and then Anjaiah A C P S O T, then inspector Janaiah, S I Sudha Sudhakar inspector and S I Sai Kumar, వీళ్ళందరికీ నేను అభినందన తెలియజేస్తున్నాను. They will be rewarded suitably. Certainly uh, their services uh, are recognized and we'll make a, a specific entry into the in the in the records also, so that uh, the good work is recognized and rewarded. అంటే unfortunately it has become kind of కుటీర పరిశ్రమలాగా అయిపోయింది అక్కడ. చాలా మటుకు కొన్ని ఏరియాస్ లో రొటీన్ గా చేసేస్తున్నారు వెపన్స్. దానివల్ల ఇటువంటి ఎవరు వెళ్ళినా కానీ అందుకునేటువంటి తెచ్చుకునేటువంటి ఉంది కాబట్టి ఆ, ఇటువంటి ప్రమాదం ఉంది. కానీ మనం మాత్రం ఆ, చాలా ఎఫెక్టివ్ ఫోకస్ ఇంటెలిజెన్స్ ఉంది, ఫోకస్ మెకానిజం ఉంది. Anyone going and getting certainly will be caught.
ఎలా తీసుకొచ్చారు sir?
Bus, train and all, like different directions లో వాళ్ళు వెళ్ళి, ఇప్పుడు ఫస్ట్ గుజరాత్ లో ఉన్నాడు, మళ్ళీ ఇక్కడికి వచ్చాడు. Small time employee, so they can travel by any means. Not ఉన్నాడు, చేసే వాళ్ళతో పని చేసుకుంటున్నాడు కాబట్టి తెచ్చుకున్నాడు. ఇప్పుడు అతనికి ఇంకెవరు బయర్ అప్రోచ్ కాలేదు. ఆయన వచ్చిందే జస్ట్ అరైవ్డ్. సో మనకున్న క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారము ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం మనం ఇటువంటి యాక్టివిటీస్ ఎవరు చేసి చూస్తున్నాం కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ పట్టుకున్నాం. ఇంతవరకు అతన్ని ఎవరు బయర్ ఐడెంటిఫై చేయలేదు, ఇతను ఎవరు అమ్మలేదు. ఫస్ట్ టైం ఈ
ఎంతవరకు అమ్మాలనుకుంటున్నారు? ఒక వెపన్ ఎంత?
మనము ఈ వెపన్ కొనడం అమ్మడం అనేది వాళ్ళ డిమాండ్ బట్టి ఉంటుంది. వెరెవర్ సమ్వన్ నీడ్ you, అంటే they want to show it off or someone to get in some criminal activity, దాన్ని బట్టి వాళ్ళు అమ్మేది కొనేది ఉంది. But it certainly will be in very high rate here, certainly in high rate here.
Sir, కృష్ణలో
ఉన్నాం మనం మనము రాచకొండ ఏరియాలో ఉన్నటువంటి ఆ, మల్కాజ్గిరి district, Medchal Malkajgiri district, then Bhuvanagiri, Yadadri Bhuvanagiri district రెండు రెడ్ జోన్ లో ఉన్నాయి. నిన్న నేను వెళ్ళి చూశాను అన్ని ఏరియాస్ వాటర్ ఫ్లో ఉంది. కాకపోతే అన్ని ఆఫీసర్స్ అందరు ఆఫీసర్స్ కోఆర్డినేషన్ లో స్టేక్ హోల్డర్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా రివ్యూ మీటింగ్ పెట్టి మా అందరికీ దిశానిర్దేశం చేశారు. తర్వాత కన్సర్న్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్స్ కూడా ఆ, మాతో రెగ్యులర్ గా మాట్లాడుతున్నారు. ఆ, ఎట్లా జరుగుతుంది, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం చేయాలని చెప్పేసి. దానివల్ల స్కూల్స్ కి టైమ్స్ కొన్ని స్టాగర్ చేయడం, లేకపోతే హాఫ్ డే స్కూల్స్ పెట్టడం, అటువంటి పిల్లలు బయటకు రావడం వెళ్ళడం కష్టం అవుతుంది కాబట్టి అలా చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు సంగెం, మూసీ రివర్ నుండి సంగెం విలేజ్ లో అక్కడ చిన్న కాజ్వే ఉంది. అక్కడ చాలా ఆ, గుర్రపు డెక్క అవి ఆ, వచ్చినందువలన అది అడ్డం వచ్చేసి ఓవర్ఫ్లో అవుతుంది. సో నిన్న అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ concern officials, revenue and panchayat officials అవి మొత్తం కట్ చేయడం మూలంగా మళ్ళీ కింద నుంచి వాటర్ వెళ్ళిపోవడం జరుగుతుంది. అట్లా తర్వాత అట్లా ఎక్కడైతే ఇటువంటి ఛాన్సెస్ ఉన్నాయో మేము ఆ టైం చూసి మా వాళ్ళు చాలా కష్టపడి ఉంటున్నారు అక్కడ రాత్రులు అంతా. అవి గేట్స్ వేసి క్లోజ్ చేస్తున్నాం మేము ఆ బ్యారికేడ్స్ పెట్టి. సో నో వన్, ఎందుకంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే మేము ఎప్పుడు నడిచాం కదా, మీకు తెలియదు కొత్తగా అని వెళ్తారు. అందులో వాటర్ వెళ్ళిపోతారు. అప్పుడు చాలా స్పీడ్ గా వెళ్తుంది. గేట్స్ కూడా ఓపెన్ చేసినట్టు చాలా వాటర్ ఎక్కువ వస్తుంది. అట్లా వెళ్ళకుండా ఆపడం జరిగింది. దాని తర్వాత ఓల్డ్ హౌసెస్ మేము ఆల్రెడీ కొన్ని రెవెన్యూ అథారిటీస్ కానీ జిహెచ్ఎంసీ కానీ చెప్పినవి ఉన్నాయి. అక్కడ వెకేట్ చేయమని అడిగారు. వాళ్ళు వెకేట్ చేయకుండా ఎప్పుడు వస్తే వర్షం ఉంటా ఏం కాదని కొందరు ఉంటున్నారు. వాళ్ళని కూడా నిన్న ఇబ్రాహీంపట్నం డివిజన్ లో కొంత షిఫ్ట్ చేశాము సేఫర్ ఏరియాస్ కి. తర్వాత ఓల్డ్ హౌసెస్ లో ఉన్నప్పుడు వర్షం రెండు మూడు రోజులు కంటిన్యూస్ గా పడ్డప్పుడు అది కూలిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి అటువంటి ఏరియాస్ లో కూడా మేము వాళ్ళని డిఫరెంట్ సేఫర్ ఏరియాస్ షిఫ్ట్ చేస్తున్నాం. మెడికల్ ఫెసిలిటీస్ అట్లా కూడా ఆ, అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేట్ చేసుకుని అదే విధంగా చూస్తున్నారు. ఆ, ఇంకా ఏంటంటే క్యాటిల్ కూడా ఇంపార్టెంట్. మన ఆవు కానీ ఏదైనా కానీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాటి రక్షణ కూడా మేము చర్యలు చేపడుతున్నాం. ఆ, అటువంటి ఏమన్నా ఆ, ఉంటే చ- చట్ట ప్రకారం వాటికి ఎలాంటి ఇన్సూరెన్స్ లాంటివి కావాలని ఎట్లా ఉన్నా కానీ రైతుల ప- పక్షంగా ఉండాలని ముఖ్యమంత్రి గారు కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Will take care of all those issues. Luckily ఈ రోజు ఇంకా రెయిన్ మనల్ని ఇబ్బంది పెట్టలేదు. మేబీ నైట్ వస్తుంది కావచ్చు, రెడ్ జోన్ ఉంది కాబట్టి నైట్ వస్తే అంత ప్రాబ్లం లేదు. We will will take care, you will be happy. ఇంట్లో మీరు ఉండొచ్చు, మేము బయట తిరిగి will protect you. Day time వస్తేనే అందరు ప్రయాణం కష్టం.